ఫిబ్రవరి 12న జరిగే దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెకు తెలంగాణ పౌర హక్కుల సంఘం అధ్యక్షులు ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్ సంఘీభావం తెలిపారు. మంగళవారం కుషాయిగూడలో విలేకరులతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మిక సంఘాలు, కార్మిక చట్టాలు లేని దేశంగా మార్చాలని కుట్ర చేస్తుందని, కార్మికుల్ని నిరాయుధులుగా చేసి పెట్టుబడిదారులకి, బడా పారిశ్రామికవేత్తలకి బహుమానంగా ఇచ్చేందుకు సిద్ధమైందని లక్ష్మణ్ ఆరోపించారు. 29 కార్మిక చట్టాల్ని రద్దు చేసిందని, వాటి స్థానంలో 4 లేబర్ కోడ్లను తెచ్చిందని ఆయన మండిపడ్డారు. 12న జరిగే దేశవ్యాప్తంగా సమ్మెలో కష్టజీవులు, కార్మికులు, విద్యార్థులు, మేధావులు, కర్షకులు పాల్గొనాలని గడ్డం లక్ష్మణ్ పిలుపునిచ్చారు.
భారతదేశంలో ఉన్న చిన్న పెద్ద అన్ని రకాల కార్మిక సంఘాలు ఫిబ్రవరి 12, 2026 నాడు దేశవ్యాప్త సమ్మెకు పిలుపునిచ్చి ఉన్నారు. అయితే ప్రధానంగా భారతదేశం పూర్తిగా సంపదంతా కొల్లగొట్టబడి కార్పొరేటీకరణ చెందుతుంది అని, సాధారణ ప్రజలు బ్రతికే అవకాశాలు ఆగమ్య గోచరంగా తయారవుతున్నాయి నానాటికి అని, కార్మికుల హక్కులు, జీవించే హక్కు హరించవేయబడుతున్నది అని మొత్తం 44 కార్మిక చట్టాలను 4 కోళ్లుగా భారతదేశంలో భారతీయ జనతా పార్టీ బీజేపీ తీసుకొచ్చిన ఈ 4 కోడులను తీవ్రంగా వ్యతిరేకిస్తూ సమ్మెకు పిలుపునివ్వటం జరిగింది. భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న ఈ సమ్మెకు పౌర హక్కుల సంఘం ఆహ్వానం పలుకుతూ పూర్తిగా సమ్మతి ప్రకటిస్తూ ఉన్నాం. మేధావులు, కవులు, కళాకారులు, బుద్ధిజీవులు, అన్ని వర్గాల కార్మికులు కూడా సమ్మెకు మద్దతు ఇవ్వాలని, తమ హక్కులకు సాధించేంత వరకు పోరాటం చేయాలని, మొత్తం పోరాట దేశ చరిత్రలో పోరాటం చేయనిదే ఏ డిమాండ్ కూడా ఇప్పటి వరకు నెరవేరిన సందర్భాలు లేవని చెబుతూ కేంద్ర ప్రభుత్వాన్ని గతంలో రైతులు ఎట్లాగైతే ఆ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి సాధించుకున్నారో ఢిల్లీ కేంద్రంగా, ఇప్పుడు కూడా కార్మికులు ఈ 4 కోళ్లు రద్దయి ఒరిజినల్గా ఏవైతే 29 చట్టాలుగా ప్రాచుర్యంలోకి వచ్చాయో ఆ 29 చట్టాలు మళ్ళీ పునరుద్ధరించబడాలి. అవి పునరుద్ధరించబడేంత వరకు పోరాటం చేయాలి. అట్లాగే ఎన్నో సవరణ చట్టాలు చేశారు, విద్యుత్ సవరణ చట్టాలు చేశారు. దేశం మీద అప్రజాస్వామికమైన నల్ల చట్టాలను రుద్దుతూ కార్మికుల హక్కులను, కర్షకుల హక్కులను, చిన్న చితక రోజువారీ కూలి చేసుకొని బ్రతికే వాళ్ళ హక్కులను కూడా హరించి వేస్తూ ఉన్నారు. మరొక వైపు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని కూడా తూట్లు పొడిచి దాని స్థానంలో ఏదో అది విజీ రామ్జీ అనే కొత్త చట్టాన్ని తెచ్చారు. అది పేరుకు మాత్రమే 125 రోజులని కోట్లు ఖర్చు పెట్టి పేపర్లలో ప్రచారాలు కొనసాగిస్తుంది కేంద్ర ప్రభుత్వం. కానీ అది ఒట్టి డొల్లా పథకాన్ని తీసుకొచ్చారు. ఆ పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఆర్థిక భారం, పెను భారం మోపబడుతుందని ఏ రాష్ట్రాలు కూడా ఆ కొత్త పథకాన్ని అమలు చేసే దిశగా ముందుకు రాలేదు. తెలంగాణ ప్రభుత్వం అయితే దాన్ని అమలు చేయమన్నారు. అమలు చేయము అని ఇట్లా ప్రకటించడాన్ని పౌర హక్కుల సంఘం హర్షిస్తూ ఉంది. ఇదే మాదిరిగా అన్ని రాష్ట్రాలు కూడా ఈ పాత పథకాన్ని మాత్రమే అమలు చేసే దిశగా అడుగులు వేయాలని. మొత్తంగా చూస్తే బీజేపీ కార్మికులకు వ్యతిరేకంగా కనబడతా ఉంది. బీజేపీ ప్రభుత్వ విధానాలు కర్షకులకు వ్యతిరేకంగా, గిరిజనులకు వ్యతిరేకంగా, ఆదివాసులకు వ్యతిరేకంగా, పేదలకు వ్యతిరేకంగా కొనసాగుతూ ఒకవైపు, మరొక వైపు కార్పొరేట్లకు మాత్రమే పెద్దపీట వేసి పెద్ద పెద్ద రాయితీలు ఇచ్చి, కార్పొరేట్ సంస్థలకు పెద్ద రాయితీలు ఇచ్చి కరెంటును ఫ్రీగా ఇస్తారు. మొత్తం దేశ సంపదనంతా కొల్లగొట్టబడుతుంది. దేశం.